హాస్పిటల్, హాస్పిటల్, సచివాలయం, కళ్యాణ మండపం, స్కూలు, హాస్పిటల్, సచివాలయం, ఓవర్ ట్యాంక్ నుంచి మంచినీళ్ళు, ఓవర్ ట్యాంక్ నుంచి మంచినీళ్ళు, ఓవర్ ట్యాంక్ నుంచి మంచినీళ్ళు, ఉప్పు నీటి బోర్లు, టిడ్కో కాలనీలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, టిడ్కో కాలనీలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, టిడ్కో కాలనీలో స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, టిడ్కో కాలనీలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, టిడ్కో కాలనీలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, చెప్పండి, ఒప్పుకుంటారు? ఒప్పుకుంటారు. పెట్టడానికి రాష్ట్ర బడ్జెట్ లో రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ లో రెండు వందల యాభై కోట్ల నిధులు.
ఇవ్వటానికి వచ్చాం సార్. కలెక్టర్ గారు మాకు రుణమాఫీ చేయాలని రెండు వేల రెండు వందల మంది సంతకాలు పెట్టించి వినతి పత్రాలు ఇవ్వటానికి ఈ గుడివాడ టిడ్కో కాలనీ నుంచి వచ్చాం సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
వసతులు ఏం లేవు, వసతులు అన్ని కల్పించాలని కోరుకుంటున్నాం సార్. కలెక్టర్ గారికి వినతి చేసుకుంటున్నాం సార్.
మొత్తం ఎంత?
రెండు వందల రెండు వేల రెండు వందల మంది సంతకాలు పెట్టించి వినతి పత్రాలు ఇవ్వటానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం సార్.
స్థానిక ఎమ్మెల్యే చెప్పలేదమ్మా.
స్థానిక ఎమ్మెల్యే గారు ఆ వెనిగండ్ల రాము గారు రుణమాఫీ చేస్తానని ఓట్లు ముందు చెప్పారు సార్. గెలిచిన తర్వాత ఇక ఏం చెప్పట్లేదు. అసలు బ్యాంక్ వాళ్ళు వచ్చి ఒత్తిడి చేస్తున్నారు సార్ మా మీద, తాళాలు వేస్తారని అదని, కట్టపోతే ఊరుకోమంటున్నారు. వడ్డీలకు డెబ్బై వేలు అయిపోయినాయి, ఎనభై వేలు అయిపోయినాయి బెదిరిస్తున్నారు. వడ్డీలు కట్టలేక మేము ఈ వినతి పత్రాలు ఇవ్వటానికి రుణమాఫీ చేస్తారన్నారని వచ్చాం సార్ ఇక్కడికి.
మేము గుడివాడ నుంచి టిడ్కో అభివృద్ధి కమిటీ తరపున మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటానికి వచ్చాము ఈరోజు. నా పేరు అరుణ. టిడ్కో కాలనీలో రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతూ మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వటానికి వచ్చాం. ఆ రోజున మాకు ఎమ్మెల్యే గారు ఎవరు మేము గెలిస్తే వాళ్ళు మేము రుణమాఫీ చేస్తాము, నేను వచ్చి రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి ప్రకటించారు. ఇంటింటికి వచ్చి కూడా వాళ్లకు ఇంటింటికి వెళ్ళి ఇక్కడ లబ్ధిదారుల ఇళ్లలో కూడా వాళ్ళ కార్యకర్తలను పంపించి చెప్పించారు.
మేమేంటంటే ఇప్పుడు ఎలక్షన్ గెలిచారు, బ్యాంకు వాళ్ళు మమ్మల్ని బాగా విపరీతంగా వేధిస్తా ఉన్నారు, ఫోన్లు చేసి రుణాలు కట్టాలని చెప్పి. ఆ వేధింపులు పడలేకుండా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర బడ్జెట్ నుంచి రెండు వందల యాభై కోట్లు కేటాయించి రుణమాఫీ, మౌలిక వసతులన్నీ కూడా సమకూర్చే విధంగా రాము గారు కూడా చర్యలు తీసుకోవాలి. అది దాన్ని మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా అందజేద్దామని చెప్పి వచ్చాం.
నేను గుడివాడ టిడ్కో కాలనీ నుంచి వచ్చాము. దాదాపు మేము వెళ్ళి అక్కడ సంవత్సరం రండి నివాసం ఉంటున్నాము. స్టార్టింగే వెళ్ళాము మేము. మాకు స్టార్టింగ్ లో కొన్ని రోజులు మంచినీళ్ళు వదిలారు. సో ఈ ఎలక్షన్ టైం నుంచి ఆపేశారండి. ఎలక్షన్ టైంలో ఆ పార్టీ వాళ్ళు వచ్చారు, ఈ పార్టీ వాళ్ళు వచ్చారండి. ఏ పార్టీ గెలిచినా రుణమాఫీ చేస్తాము, మీరైతే లోన్లు కట్టక్కర్లేదు అని మాకు చెప్పారండి. చెప్పడం చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళాక నీటి వసతి లేదండి. ఒక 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 మనిషి నాలుగు ఫ్లోర్లు ఒక బిందె పట్టుకుని ఎక్కి దిగి ఎక్కి దిగి ట్యాంకర్లు పంపినా మాకు ఉపయోగం లేదండి. అలా ఎక్కి దిగడం వల్ల మేము అనేక ఆరోగ్యం కోల్పోతున్నాం. అలాగే బ్యాంకర్స్ కూడా మాకు చాలా ఒత్తిడి తెస్తున్నారండి. నోటీసులు పంపిస్తున్నారు. నెలకి నాలుగు, మాకు స్టార్టింగ్ లో చెప్పడం ఏంటంటే మూడు వేల ఐదు వందలే కట్టమని చెప్పారు బ్యాంకర్స్. ఇప్పుడు వచ్చేసి నాలుగు వేలు చొప్పున ఇరవై సంవత్సరాలు కట్టమంటున్నారండి. అంటే మేము తీసిన డీడీలు యాభై వేలు, మూడు నాలుగు వేలు చొప్పున ఇరవై సంవత్సరాలు కడితే తొమ్మిది లక్షల అరవై వేలు అవుతుందండి. ఉండి లేని సంసారాల్లో పేదవాళ్ళకి ఇచ్చాము మేము ఇల్లు అని గొప్పలు చెప్పుకునే రాజకీయ నాయకులు, ఏ పార్టీ అన్నా అవనండి నాకు అనవసరం, రాజకీయ నాయకులు మేము ఇచ్చాం మేము ఇచ్చాం ఊరికే ఇల్లు ఇచ్చేసాము అంటున్నారు. అది ఎంతవరకు అండి? పది లక్షలు మేము కట్టేటప్పుడు వాళ్ళు ఇచ్చిందేంటి? నిరుపేదలు అనేసి ఇల్లు ఇచ్చామన్నారు. పది లక్షలు ఎక్కడ తెచ్చి కడతారు నిరుపేదలు? హామీ ఇచ్చినట్టుగా మాకు టిడ్కో రుణమాఫీ చేయాలి. రెండు వందల యాభై కోట్ల టిడ్కో రుణమాఫీ ఉంది అని బ్యాంకర్స్ చెప్తున్నారు. అలాగే బ్యాంకర్స్ కి మీరు కట్టొద్దు, బ్యాంకర్స్ వచ్చినా మీరేమీ కట్టక్కర్లేదు అనేసి చెప్తున్నారు. బ్యాంకర్స్ ఏమో మీకు చెప్పిన వాళ్ళే మమ్మల్ని కట్టించుకోమన్నారు అనేసి బ్యాంక్ మేనేజర్లు చెప్తున్నారండి. మాకు అక్కడికి వెళ్తే బ్యాంక్ మేనేజర్లు వచ్చేసి మాకు నాలుగైదు సార్లు వచ్చారండి.
ఎన్నిసార్లు వచ్చారమ్మా?
సో మేము వెళ్ళినప్పుడు నోటీస్ వచ్చిందని వెళ్తే వాళ్ళు మేము ఎంత కట్టినా ఇంట్రెస్ట్ లోకే వెళ్తుంది, అసలు పడట్లేదు. మరి ఎంతవరకు కట్టాం? ఇప్పుడు నాలుగు వేలు అటు కట్టి మేము ఉండడానికి తినడానికి మాకు ఎక్కడి నుంచి వస్తాయి? ఉండి లేని సంసారాలే కదండి మేము అక్కడికి వెళ్ళాము. సదుపాయాలు లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు, కరెంటు ఉంది కానీ స్మార్ట్ మీటర్లు అయితే మాకు పెడితే మేము ఒప్పుకోము. ప్లస్ మళ్ళీ చెత్త, అసలు ఎక్కడ చెత్త అక్కడే ఉంటుందండి. మున్సిపాలిటీ సిబ్బంది రావటం లేదు, చెత్త తీయటం లేదు, మురుగు డ్రైనేజీలు వెళ్ళట్లేదు. ఆ చెత్త వల్ల దోమలు వచ్చేసి దోమలు కుట్టేసి టిడ్కో కాలనీలో ఐదుగురికి బోధకాళ్ళు వచ్చినాయండి. ఆ దానికి ఎవరు బాధ్యులు? మాకు అభివృద్ధి చేయకుండా, ఫెసిలిటీస్ సదుపాయాలు ఇవ్వకుండా తాళాలు ఇవ్వడం ఎందుకు? ఈ బ్యాంకర్స్ మమ్మల్ని ఒత్తిడి చేయడం ఎందుకు? ఎక్కడో చోట అద్దెకి రెండు రెండు వేలు పదిహేను వందలు అద్దెకుంటే మాకు ఏది ఉండేది కదా. ఈ నాలుగేసి వేలు కట్టడం ఇంట్రెస్ట్ లోకి వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. అక్కడ ఉన్న జనాలు అందరూ యాభై వేల మంది ఇబ్బంది పడుతున్నాం.
మేము ఆ రుణమాఫీ కోసం మాకు ఎలక్షన్ లో ఇచ్చిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా రుణమాఫీ చేయాలి, మంచినీ మంచినీటి సదుపాయం కల్పించాలి.
రుణమాఫీ చెయ్యాలి.
మాకు ఇంటింటికి ఒక్కొక్క బిల్డింగ్ కి బోర్ అన్నారు, ఆ బోర్లు వేయించాలి. ప్లస్ స్మార్ట్ మీటర్లు అయితే మా కాలనీలో టిడ్కో కాలనీలో ఒప్పుకోము, మాకు అక్కర్లేదు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే అసలు ఒప్పుకోము. మాకు అక్కడ అంతా మున్సిపాలిటీ సిబ్బందిని పంపించి చెత్త చెత్త అదంతా శుభ్రం చేసి పెట్టాలి. ఇవన్నీ వినతి పత్రం రూపంలో రెండు వంద రెండు వేల ఐదు వందల మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి అర్జీ సమర్పించుకుందామని మేము ఇక్కడికి వచ్చామండి.